మేం తిడితే తట్టుకోలేవు. ఎవరిని తిడతావు, ఎందుకు తిడతావు, ఏందో ఒకసారి పూర్తి విషయం చూద్దాం. ఒకసారి ఎందుకు తిడతాడు, వాళ్ళని తిడతాడు. రేవంత్ తిట్ల పురాణం బంద్ చేయి, ఇది నేర్పిందే మీ నాన్న. ఈ తిట్ల పురాణం తెలంగాణకు తీసుకొచ్చిందే మీ నాన్న. ఇది గుర్తుపెట్టుకోండి ఒకటి ఫస్ట్ మీరు. చీకటి ఉంటేనే వెలుగు విలువ తెలుస్తుంది. అవును మరి నిజమే ఇది. గత ప్రభుత్వంలో మీరు చేసిన అన్యాయాలకు, అక్రమాలకు ఇప్పుడు ఈ ప్రజా ప్రభుత్వం చేసే పనులు, కార్యక్రమాలు ప్రజలకు తెలుస్తా ఉన్నది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి మన మంచికే. మీరు ఓడిపోయింది ప్రజలు చేయబట్టి ఓడిపోయింది, మీరు ఓడిపోయింది మంచిదే అని ప్రజలు కూడా అనుకుంటా ఉన్నారు, మీరు అనడం కాదు. కాంగ్రెస్ నికృష్ట పాలన చూస్తేనే కేసీఆర్ గొప్పతనం అర్థమవుతుంది. మీ గొప్పతనం తెలియదా? మన తెలంగాణ ఉద్యమకారుడు గద్దర్ని 3 గంటల పాటు బయట గేటు దగ్గర ఉంచిన మీ పాలన తెలియదా? ఫామ్ హౌజుల్లోనే ఉన్న మీ నాన్న గురించి తెలియదా? ఎందుకు ఈ మాటలు? 6 గ్యారెంటీలు ఇవ్వకుంటే బొంద పెడతాం. మీరు చెప్పాల్సిన అవసరం లేదు, అది ప్రజలు చూసుకుంటా ఉన్నారు. ఆల్రెడీ 2 గ్యారెంటీ అమలు అవుతున్నాయి. మరో ఈ 4-5 రోజుల్లో ఇంకో 2 గ్యారెంటీలు కూడా అమలు అవుతా ఉన్నది. దీనికి మీరు చెప్పాల్సిన పని లేదు. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చారు అనేది ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోరు, మీకు తెలుస్తుంది ఏమేమి హామీలు ఇచ్చారు, ఏమేమి చేసిరు అనేది. రేవంత్, నీ జుట్టు మోదీ చేతిలో ఉందా? బడ్జెట్లో ఏం ఇవ్వకుండా మాట్లాడవేం? ఉప్పల్ మల్కాజ్గిరి సభలో కేటీఆర్. అయితే రేవంత్ నీ జుట్టు మోదీ చేతిలో ఉందా అని అంటూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో రాష్ట్రానికి కేటాయించకున్నా అని నువ్వు ఎందుకు మాట్లాడతలేవు అని అంటూ ఉన్నారు. వీరు ఈ పనులో ఏదైతే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో సమీక్షలు సమావేశాలు ఉన్నాయో అందులో బిజీ అయ్యారు. దాని గురించి ఇప్పుడు 8వ తారీఖు నుంచి సభలు జరుగుతూ ఉన్నాయి. చూద్దాం ఏం మాట్లాడతారు అనేది. ప్రతిపక్షంలో ఏదైనా మాట్లాడొచ్చు, ముఖ్యమంత్రివి ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకో, తిట్ల పురాణం బంద్ చేయి, మారని పక్షంలో 100 రోజుల తర్వాత మేం తిట్టే తిట్లు తట్టుకోలేవు అని సీఎం రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ హెచ్చరించారు. కేసీఆర్ ను తొక్కుతాం, బీఆర్ఎస్ ను పాతి పెడతాం అనే మాటలు రేవంత్ హోదాకు తగవని చెప్పారు ఆదివారం ఉప్పల్ మల్కాజ్గిరిలో. అయితే 100 రోజుల్లో వారు ఏవైతే ఇచ్చిన గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పారో వారి ఆ హామీలకు ప్రభుత్వం ఆల్రెడీ కమిటీలు వేస్తా ఉన్నది. దాన్ని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అమలు చేసే ప్రయత్నంలో ఉన్నది. మీరు ఏం హామీలు ఇచ్చిర్రు, ఏమేమి నిర్వహించిర్రు ప్రజలకు ఒకసారి తెలపండి. మీరు నేర్పిన మాటలు ఇవి. కేసీఆర్ ను తొక్కుతాం, బీఆర్ఎస్ ను పాతి పెడతాం అంటే ఇది సీఎం అంటున్న మాటలు కాదు, ప్రజలందరూ కూడా ఇదే అంటారు. అందుకని మీ పార్టీ ఇప్పుడు జాడకు లేకుండా పోతా ఉన్నది. మీ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా వేరే పార్టీల వైపు మొగ్గు చూపుతా ఉన్నట్టు తెలుస్తా ఉన్నది.